నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కాకుటూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ రిజిస్టర్ ఛాంబర్లలో గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఫోటోలతో పాటుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటో కూడా పెట్టాలని జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం incharge Bobbepalli Suresh Naidu vice chancellor Allam శ్రీనివాసరావుకు వినతిపత్రం అందజేశారు. అనంతరం బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలోని ఎంతో ప్రతిష్టాత్మకమైన ఆంధ్ర యూనివర్సిటీలో రాష్ట్రానికి మారుమూల ఉన్న శ్రీకాకుళంలోని, అనంతపురంలోని శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీతో సహా అనేక యూనివర్సిటీలలోని వీసీ, రిజిస్టర్ ఛాంబర్లలో పవన్ కళ్యాణ్ ఫోటోని ఏర్పాటు చేసి ఉన్నారని, ఆయనకు ఎంతో అనుబంధమున్న నెల్లూరులోని విక్రమసింహపురి యూనివర్సిటీలో పవన్ కళ్యాణ్ చిత్రపటాన్ని పొందుపరచకపోవడం ఆయన్ని అభిమానించే లక్షలాది మంది నెల్లూరు ప్రజలను బాధిస్తోందన్నారు. వీఎస్యూలో కూటమి ప్రజాప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తున్నా కూడా పవన్ కళ్యాణ్ చిత్రపటాన్ని పొందుపరచకపోవడం చాలా దురదృష్టకరమని అన్నారు.
నా అదృష్టం ఒకటే సార్, వాసు నెల్లూరు జిల్లాలో తొలిసారి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాకు ఒక్కడికే క్షమాపణ చెప్పారు ఒక విషయంలో. అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. సర్వేపల్లి నియోజకవర్గంలోని విక్రమసింహపురి యూనివర్సిటీ ఈరోజు గౌరవనీయులు పెద్దలు వైస్ ఛాన్సలర్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, కూటమిలో భాగంగా మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫోటో అనేది మన రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీల్లో కూడా ఏదైతే గవర్నర్ అబ్దుల్ నజీర్ గారిది, అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, వాళ్ళతో పాటు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా పెట్టాలని చెప్పి ఈరోజు ఒక వినతి పత్రం ఇచ్చాం. ఎందుకు ఇచ్చామనంటే రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదిహేడు వరకు కూడా నెల్లూరు నగరంలో విక్రమసింహపురి యూనివర్సిటీ అద్దె భవనాల్లో నడుస్తూ ఉండేది. ఆనాడు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కొంతమంది విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సైకిల్ ర్యాలీలాగా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి విజయవాడకి వెళ్ళడం, అక్కడ నుంచి ఆయన హైదరాబాద్కు పిలిపించుకొని వాళ్ళందరితో కూడా మాట్లాడి వెంటనే రెండు వేల పదిహేడులో ఆనాటి విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు గారికి తెలియజేసే విధంగా యూనివర్సిటీని ఇమీడియట్లీ సొంత భవనంలోకి మార్చాలని చెప్పి చెప్పడం, వెంటనే వారానికల్లా అద్దె భవనంలో ఉన్నటువంటి యూనివర్సిటీ ఇక్కడికి మార్చడం జరిగింది. ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా లాంఛనంగా ఈ యొక్క యూనివర్సిటీని ప్రారంభించడం జరిగింది. దాంతో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఎంతో సంతోషకరంగా ఈ యొక్క యూనివర్సిటీ అభివృద్ధి కోసం పాటుపడుతూ ఉన్నారు. దీనికి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఎంతో దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే మా అధినేత పవన్ కళ్యాణ్ గారి తల్లిగారు నెల్లూరు జిల్లా వాసి. అదేవిధంగా నెల్లూరు జిల్లా అన్న, నెల్లూరు జిల్లా ప్రజలన్నా ఆయనకి ఎంతో ఇష్టం. ఇక్కడ అనేక కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈ యూనివర్సిటీకి సంబంధించి ఏ ఇబ్బంది ఉన్నా సరే వెంటనే మొట్టమొదట స్పందించే వ్యక్తి కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు గారు కాబట్టి ఆయన యొక్క ఫోటోని యూనివర్సిటీలో ఏదైతే వైస్ ఛాన్సలర్ విభాగంలోనూ అదేవిధంగా రిజిస్ట్రార్ విభాగంలోనూ పెట్టాలని చెప్పి వారిని కోరడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం కాబట్టి వారు ఎంతో గౌరవంగా స్పందించి వెంటనే ఒక రెండు మూడు రోజుల లోపలే పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా పెడతామని చెప్పి చెప్పారు. నిజంగా యూనివర్సిటీ కోసం, జనసేన పార్టీ అభివృద్ధి కోసం ఎప్పుడూ కూడా అండగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక్కడ ఏ సమస్య ఉన్నా సరే మా అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్తాం. యూనివర్సిటీని మా నియోజకవర్గంలో ఉండడం అదృష్టంగా భావిస్తూ యూనివర్సిటీ అభివృద్ధి కోసం చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ప్రతి ఒక్కరూ కూడా ప్రైవేటు కాలేజీలకు పోకుండా యూనివర్సిటీలోనే చేరి ఇక్కడే బాగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్తారని చెప్పి, అదేవిధంగా విక్రమసింహపురి యూనివర్సిటీ యొక్క పేరుని పేరు ప్రతిష్టలని పెంచుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా G R Arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.